ఆ బ్రాండ్ అసలుకే ఫేక్ మన స్టేట్ ది స్పిరిట్ కలిసి కాకపోతే పేగులు ఎందుకు బొగ్గు బొగ్గు మాట్లాడి జనాల్ని చంప తినేస్తున్నాడు హాస్పిటల్ పాలు చేస్తున్నాడు నాకు చాలా బాధ ఇస్తుంది సార్ దయచేసి మందు ఎత్తైంది సార్ మా లాంటి ఆడపిల్లలు బాగో సుమంగలిగా బతుకుతారు సార్ ఇంకా నాకన్నా చిన్న వయసు మా అన్నదమ్ముల్లో పాప ఇంకో పాపగానే ఉంది చాలా మంది ఇట్లా చిన్న వయసు పెద్దోళ్ళన్నా కాదు నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని కలుషితం తాగి కాలేయం కొళ్ళిపోని మూత్రపిండాలు మలినమై కృంగిపోని జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని వాళ్లకేమక్కర్లేదు జనం ఏమైపోయినా చింతలేదు ఆ ముఠాకి ముడుపులు కావాలి కమిషన్లతో సొంత ఖజానా నిండాలి ప్యాలెస్లో களக்களல்லாடுத்துட